స్కూళ్ళనైనా పునరావాసం కేంద్రం ఏర్పాటు చేయాలి, ఎందుకంటే ఇంకా బాగున్నది వర్షం.
రాత్రి పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు చందాపూర్ గ్రామంలో చాలా ఎప్పుడు మేము చూడని విధంగా వర్షం పడ్డది. ఆ వర్షానికి ఆల్రెడీ ఊరంతా జలమయమైంది. ఊర్లో మొత్తం ప్రతి ఇంటికి కూడా నీళ్లు రావడం జరిగింది. ఇళ్లలోకి బియ్యం నాటినాయి, బట్టలు నాటినాయి. వాళ్ళు ఇప్పుడు వంట వండుకొని కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఇక్కడ ఉంది ఇది కూడలి వాగు. సుమారుగా కూడలి వాగు నుంచి ఇటు హాఫ్ కిలోమీటర్ అటు హాఫ్ కిలోమీటర్ నుంచి నీరు ప్రవహిస్తుంది. సుమారుగా పాపము ఈ వాగుపొంటి ఉండే ప్రతి రైతు నాటేసిండు, ఆ నారు కూడా పూర్తిగా కొట్టుకుపోయింది. ఏఈఓలు ఏఓలు వచ్చి తక్షణమే మీరు మీరు పరిశీలించాలి పంట నష్టాన్ని. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసర్లు అందరూ వచ్చి మీరు ఊర్లు కూడా మీరు విజిట్ చేయాలి. ఎందుకంటే ఊర్లో చాలా నష్టం జరిగింది. మా ఊరే కాదు, ఈ చుట్టుపక్కల కూడా చాలా ఊరు నష్టపోయినాయి. దయచేసి మీరు ఈ వ్యవసాయ భూమిని, ఈ పంటను మీరు అట్లే అదే విధంగా ప్రతి గ్రామంలో మీరు ఎక్కడైతే పాతిళ్ళు ఉన్నాయో ఆ పాతిళ్ళ నుంచి ఆ ప్రజలను తీసుకొచ్చి మీరు స్కూళ్ళల్లో కానీ ఎక్కడ కానీ వాళ్ళకి మీరు నివాసం ఏర్పాటు చేయాలి. చాలా మంది ఇక్కడ నష్టపోయిర్రు. తక్షణమే స్పెషల్ ఆఫీసర్లు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు వీళ్ళందరూ మీరు మా మండలంలోని ప్రతి విలేజ్ని మీరు విజిట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
కురుస్తున్న వర్షానికి చందాపూర్ గ్రామంలో చాలా వరకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైనాయి. పాత ఇల్లు కూడా చాలా వరకు కూలిపోయినాయి. ఒక్కొక్క ఇంట్లో మొఖాన్ని బట్టి వరకు సుమారుగా ఫీటు నుంచి రెండు ఫీట్ల వరకు నీళ్లు రావడం జరిగింది. ఇట్లాంటి వర్షాన్ని మేము ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా చూడలేదు. వరద కూడా చాలా రోడ్ల పైన ఇళ్లలో ఉంటే పిల్లలు కూడా చాలా బిక్కు బిక్కుమంటున్నారు. ఆ వృద్ధులు అయితే చాలా భయపడుతున్నారు. దయచేసి అధికారులు మీరు స్థానికంగా ఉన్నటువంటి పూర్తిగా అధికారులు అందరూ ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి మీరు భరోసా ఇవ్వాలి. ఇలా మీరు ఎవరైతే ఇల్లు అయితే కూలిపోయి సిద్ధంగా ఉన్నాయో కూలిపోయినాయో వాళ్ళందరినీ పునరావాసాలకు మీరు తరలించాలని అడుగుతున్నాను.
ఇంకా పోయినప్పుడు ఆల్రెడీ అలా పోవాలి లోపలికి. ఎంత లోతు అనేది
అది సోపతే.